Hi friends, welcome back to my channel. ఈరోజు 8th క్లాస్లో 6వ లెసన్ వచ్చి పయనం. పయనం అంటే దారి. పయనం యొక్క కవి సింగమనేని నారాయణ. పయనం పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏమిటి? మాండలిక కథ. పయనం అను పాఠ్యాంశం రచయిత ఎవరు? సింగమనేని నారాయణ. సింగమనేని నారాయణ రచించిన పయనం అనే పాఠ్యాంశం దేని నుండి గ్రహించబడింది? అనంతం కథల సంపుటి. ఏరువాక సాగరో రన్నో చిన్ననాన్న, నీ కష్టమంతా తీరునరో రన్నో చిన్ననాన్న. ఈ గేయాన్ని రాసింది ఎవరు? కొసరాజు రాఘవయ్య. జాతీయ రైతు దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? డిసెంబర్ 23. రైతు బంధుగా పేరు పొందిన ప్రధాని ఎవరు? చరణ్ సింగ్. జై జవాన్ జై కిసాన్ అన్న నినాదం ఇచ్చింది ఎవరు? లాల్ బహదూర్ శాస్త్రి. ప్రపంచ వలస దినోత్సవం ఏ రోజున జరుపుకుంటాం? మే 14న. తెలుగు భాషలో ప్రధానంగా ఎన్ని రకాల మాండలికాలు ఉన్నాయి? 3 రకాలు. పయనం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి? సామాజిక స్పృహ. మళ్ళీ వానలు రాకపోతాయా? మన ఊరి చెరువు నిండకపోతుందా? నువ్విట్లా ఏడాది పెట్టుకోవద్దు. ఈ మాటలు అన్నది ఎవరు? నరసమ్మ. క్రింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి. పైవన్నీ సరైనవి. ఉత్తరాంధ్ర మాండలికం శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాలున్నాయి. రాయలసీమలో చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాలు. కోస్తాంధ్ర మాండలికంలో ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలు ఉన్నాయి. ఈ క్రింది సంధి విడదీసి రాసిన రూపాలలో సరికానిది పైవి ఏదీ కాదు. క్రింది వాటిలో పదాలు వాటి అర్థాలకు సంబంధించి. నిర్జీవం ప్రాణం లేని, పరిమళం వాసన, దుఃఖం బాధ. క్రింది వాటిలో ప్రకృతి వికృతిలో సరైనది. ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఓగిరం, ప్రాంతం పొంతం. మీ ప్రాంతంలో పరిస్థితులు చక్కబడగానే మీరు వెళ్ళవచ్చు. ఇది అనుమత్యార్థకం. యా ఊరు ఏమిటి ఎందుకు కొత్త ఎల్లగా ఉన్నారే, ఈ ప్రాంతం వాళ్ళు కారే. ఈ మాటలు అన్నది ఎవరు? నడివయసు మనిషి. కడుపు చించుకుంటే కరువు కాళ్ళ మీద పడుతుంది. ఈ మాటలు అన్నది ఎవరు? గంగన్న. జలరుహనాభ రైతు పశు సంపద దేశ సుభిక్షమయ్యే. ఈ పాఠ్యాంశం పద్యంలో జలరుహనాభ అనునది ఏ సమాసం? బహువ్రీహి సమాసం. నీలాగా చదువుకున్న వారు వ్యవసాయం చేయడం చేయించడం నిజమైన దేశభక్తి అన్నది ఎవరు? కోటయ్య.
ఈ క్రింది వాటిలో సమాస పదాలు సమాసాలకు సంబంధించి సరైనవి. పెద్ద రైటు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. 60 ఏళ్ళు ద్విగు సమాసం. ఈ క్రింది వాటిలో సరైన వాటితో జతపరచండి. గిరి ఎక్కడున్నావు? ప్రశ్నార్థక వాక్యం. మీరు పుస్తకాలు తీసుకోవచ్చు. మీరు పుస్తకాలు తీసుకోవచ్చు అనుమత్యార్థకం. ఆహా ఎంత బాగుందో ఆశ్చర్యార్థకం. సిగ్గుపడుతూ నా ముందు నిలబడొద్దు నిషేధార్థక వాక్యం. మీరు ఉత్తీర్ణులగుదురుగాక, పాస్ అయ్యారుగాక ఆశ్చర్యార్థక వాక్యం. క్రింది వానిలో సంధి విడదీసి రూపం సంధికి సంబంధించిన వాటిలో సరైన దాన్ని గుర్తించండి. ఏమి ప్లస్ ఉందని ఇత్వ సంధి. రామప్ప గారు ప్లస్ అంటే ఉత్వ సంధి. గడ్డి వాము ప్లస్ లుల లూన లు ల నల సంధి. సింగమనేని నారాయణ గారి గురించి సరైనవి క్రింది వానిలో గుర్తించండి. పైవన్నీ సరైనవి. ఈయన అనంతరం జిల్లా బండమీద పల్లెలో జన్మించాడు. సంజమ్మ, రామప్పలు వీరి తల్లిదండ్రులు. సీమ కథలు, జూదం అనంతరం సింగమనేని కథలు కథా సంపుటాలు, కథలు అనే కథా సంపుటాలు వెలువడ్డాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి కళారత్న, తెలుగు విశ్వవిద్యాలయం నుండి సాహిత్య పురస్కారాలు లభించాయి. క్రింది వాటిని జతపరచండి. వర్షం పడితే పంటలు పండుతాయి. చేదార్థకం. గంగన్న తన కుటుంబాన్ని తలుచుకుంటూ బాధపడుతున్నాడు. చిత్రార్థకం. గంగన్న కుటుంబం వలస వెళ్ళి జీవితాన్ని గడిపింది. క్వార్థకం. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.